డిఎస్సిలో భాగంగా జన్యుశాస్త్రంలో బహుళ యుగ్మ వికల్పకాలు, మానవ రక్తవర్గాల గురించి మనం తెలుసుకుందాం. సాధారణంగా ఒక జన్యుకుండే రెండు ప్రత్యామ్నాయ రూపాలను యుగ్మ వికల్పకాలు అంటారు. ఇవి సమజాత క్రోమోజోమ్ రెండిటిలో ఒకే నిర్దిష్ట స్థానం వద్ద ఒకే జన్యువులో రెండు యుగ్మ వికల్పకాలు. ద్వయస్థితిక జీవిలో మూడు రకాల జన్యు రూపాలు అంటే capital BB, small BB, capital B, small B జంటగా ఉంటాయి. కానీ కొన్నిసార్లు ఒక జన్యువు రెండు కంటే ఎక్కువ యుగ్మ వికల్పకాలను కలిగి ఉండవచ్చు. ఒక జన్యువుకు సమజాత క్రోమోజోమ్లోని ఒకే స్థానం వద్ద రెండు కంటే ఎక్కువ యుగ్మ వికల్పకాలు ఉంటే వాటిని బహుళ యుగ్మ వికల్పకాలు అంటారు. ఒక నిర్దిష్ట జీవి జనాభాలో రెండు కంటే ఎక్కువ యుగ్మ వికల్పకాలు విస్తరించి ఉంటే ఆ దృగ్విషయాన్ని బహుళ యుగ్మ వికల్పకత అంటారు. బహుళ యుగ్మ వికల్పకాలను కేవలం జనాభాలో మాత్రమే గమనించవచ్చు. అంతేకాకుండా ఒక జీవిలో రెండు కంటే ఎక్కువ యుగ్మ వికల్పకాలు ఉండవు. బహుళ యుగ్మ వికల్పకాల వల్ల ఏర్పడే జన్యు రూపాల సంఖ్యను క్రింది సమీకరణం ద్వారా మనము తెలుసుకునవచ్చు. జన్యు రూపాల సంఖ్య is equal to N plus 1/2. ఈ సమీకరణంలో ఎన్ is equal యుగ్మ వికల్పకాల సంఖ్య. మానవుడిలో ఏబిఓ రక్త వర్గాలు బహుళ యుగ్మ వికల్పతకు చక్కటి ఉదాహరణ పేర్కొనవచ్చు. ఒకే జన్యువుకు సంబంధించిన మూడు యుగ్మ వికల్పకాలు మానవుని జనాభాలో ఇక్కడ ఆరు జన్యు రూపాలను 3, 3 + 1/2 is equals 6, నాలుగు దృశ్య రూపాలను ఏర్పరుస్తుంది. ఏబిఓ రక్త వర్గాలు. కరాల్ ల్యాండ్స్టీనర్ మానవుడి రక్తంలో ఏబి ప్రతిజనకాలను మొదట గుర్తించి ఏబిఓ రక్తవర్గాలను వెలుగులోకి తెచ్చాడు. ఆవిష్కరణ ఫలితంగా 1930లో ఆయనకు శరీర ధర్మశాస్త్ర, వైద్యశాస్త్రంలో నోబెల్ బహుమతి పురస్కారం వచ్చింది. అంటే కరాల్ ల్యాండ్స్టీనర్కు శరీర ధర్మశాస్త్రము, వైద్యశాస్త్రంలో నోబెల్ పురస్కారం లభించింది. ఎర్ర రక్త కణాలు ప్లాస్మా త్వచంపై ప్రతిజనక ఉనికిని ఆధారంగా చేసుకుని ఏ, బి, ఏబి, ఓ దృశ్య రూపాలు గల రక్త వర్గాలను నిర్ణయించబడతాయి. ఏబి ప్రతిజనకాలు గ్లైకోప్రోటీన్లు లేదా గ్లైకోలిపిడ్లు, గ్లైకోప్రోటీన్లు లేదా గ్లైకోలిపిడ్లు. ఇవి ఎర్ర రక్త కణాల ప్లాస్మా త్వచం ఉపరితలం పైన అమరి ఉంటాయి. ఈ రక్త కణ ప్లాస్మా త్వచంలో ఉండే ప్రోటీన్ లిపిడ్లు అణువుతో కలిపే కార్బోహైడ్రేట్ వరుస క్రమాన్ని బట్టి చక్కెర, పాలిమర్లు ఏబి ప్రతిజనకాలు ఏర్పడతాయి. అనానుగుణ్య రక్త మార్పిడి జరిగినప్పుడు ఏబి ప్రతిజనకాలు, ఇక్కడ ఏబి ప్రతిజనకాలు రక్త కణాల గుచ్చీకరణ గావించడం వల్ల వాటిని ఐసో అగ్లుటినిజన్లు అని కూడా సంబోధిస్తారు. అంటే ఇక్కడ ఏం చేస్తుంది, అనానుగుణ్యంగా రక్త మార్పిడి జరిగినప్పుడు ఏబి ప్రతిజనకాలు రక్త కణాల గుచ్చీకరణ గావించడం వల్ల వాటిని ఏమంటున్నాము అంటే ఐసో అగ్లుటినోజన్లు అంటున్నాం. ఏ రక్తవర్గపు వ్యక్తి ఎర్ర రక్త కణాల ఉపరితలంపై ఏ ప్రతిజనకమును, ప్లాస్మాలో ఉండే యాంటీ బి అనే ప్రతిదేహమును కలిగి ఉంటాడు. ఇక్కడ మనము ఈ పట్టికలో చూసి చెప్దాం. ఇక్కడ వీటిలో మనకు వచ్చేసరికి ఏ రక్తవర్గం కలిగినటువంటి వ్యక్తి రక్తవర్గంలో మనకు ఏ ప్రతిజనకం ఉంటాడు, ప్లాస్మాలో ప్రతిదేహకాలు బి అనేటువంటివి ఉంటాయి. ఇక్కడ వీటిలో కలిగి ఉన్నాయి. బి రక్తవర్గం ఉన్న ఎర్ర రక్త కణాలపై బి ప్రతిజనకము, ప్లాస్మాలో యాంటీ ఏ అనే ప్రతిదేహకాన్ని కలిగి ఉంటాడు. ఏబి రక్తవర్గాన్ని కలిగిన వ్యక్తులు ఎర్ర రక్త కణాలపై ఏబి ప్రతిజనకాలు రెండు ఉంటాయి, కానీ ప్లాస్మాలో ప్రతిదేహకాలు ఓ రక్తవర్గ వ్యక్తుల ఎర్ర రక్త కణాలపై ప్రతిజనకాలు ఉండవు, కానీ ప్లాస్మాలో యాంటీ ఏ, యాంటీ బి దేహాలు ఉంటాయి. మానవుని 9వ దైహిక క్రోమోజోంపై ఉండే ఐ అనే జన్యువు 3 బహుళ యుగ్మ వికల్పాల అంతర్చర్యల ఫలితంగా ఈ 4 దృశ్య రూపాలను ఏ, బి, ఏబి, ఓ వర్గాలు ఏర్పడతాయి. బెర్న్స్టెయిన్ కనుగొన్నాడు. అంటే అంతర్చర్యలుగా ఈ 4 దృశ్య రూపాలు ఏర్పడతాయి. అంటే మానవుని 9వ క్రోమోజోంపై ఉండే ఐ అనే జన్యువు 3 బహుళ యుగ్మ వికల్పకాలను అంతర్చర్యల ఫలితంగా ఏర్పడుతున్నాయి అని చెప్తున్నాడు. ఎవరంటే బెర్న్స్టెయిన్ అనేటువంటి ఆయన. ఇక్కడ అదేవిధంగా ఐ అనే జన్యువు ఐఏ, ఐబి, I లేదా I 0 అనే 3 యుగ్మ వికల్పాలు ఉంటాయి. ప్లాస్మాలో ఉండే యాంటీ ఏ, యాంటీ బి ప్రతిదేహాలను ఐసోగ్లూటినిన్లు లేదా ఐసోహీమో ఎగ్లూటినిన్లు అని అంటారు. ఇవి ఐజిఎం రకానికి చెందినవి. ఒక ఐసో అగ్లూటినిన్లు మరొక వ్యక్తి ప్రతిజనకంతో చర్య జరిపి గుచ్చీకరణ చేస్తాయి. ఐఏ, ఐబి యుగ్మ వికల్పాల వల్ల ఏబి ప్రతిజనకాలు ఉత్పత్తి ఏర్పడతాయి. I 0 యుగ్మ వికల్పకాలు ఎటువంటి ప్రతిజనకాన్ని ఉత్పత్తి చేయదు. ఐఏ, ఐబీలు బహిర్గత యుగ్మ వికల్పకాలు బహిర్గతత్వాన్ని చూపుతాయి. ఇక్కడ I 0 ఒక అంతర్గత యుగ్మ వికల్పకాలను ఐఏ, ఐబి యుగ్మ వికల్పకాలు ఇక్కడ సహ బహిర్గతాలు ఇవి రెండు I జీరోపై బహిర్గతను ప్రదర్శిస్తాయి. IA is equal IB less than I అంటే ఐఏ, ఐబి, I అనే యుగ్మ వికల్పకాల్లో ఏవైనా రెండింటిని మాత్రమే శిశువులు వారి తల్లిదండ్రుల నుంచి పొందుతారు. ఈ విధమైన సంక్రమణ వల్ల 3 యుగ్మ వికల్పాల మొత్తము 6 జన్యురూపాలు, 4 రక్త వర్గాల గల శిశువులు ఏర్పరచగలుగుతారు. జన్యురూప దృశ్య రూపాలను మనం ఇక్కడ ఈ పట్టికలో మనకు తెలియజేస్తూ ఉన్నారు. రక్త వర్గాలను గుర్తించడానికి ఒక వ్యక్తి ఏబిఓ రక్తాన్ని కనుగొనడానికి ఆ వ్యక్తి నుంచి రక్త షాంపుల్ను సేకరించి దానిని యాంటీ ఏ లేదా యాంటీ బి ప్రతిదేహకాలు గల యాంటీ సీరమును కలుపుతారు. యాంటీ ఏ సీరముతో మాత్రం గుచ్చీకరణ జరిగితే ఆ రక్తాన్ని ఏ రక్తవర్గంగాను, యాంటీ బి సీరంతో గుచ్చీకరణ జరిగితే ఏర్పడితే దాన్ని బి రక్తవర్గంగా గుర్తిస్తారు. యాంటీ ఏ, యాంటీ బి సీరంలు రెండిటిలో గుచ్చీకరణ జరిగితే ఏబి రక్తవర్గంగా గుర్తిస్తారు. యాంటీ ఏ, యాంటీ బి రెండిటిలో గుచ్చీకరణ జరగకపోతే దాన్ని ఓ రక్త వర్గంగా నిర్ధారిస్తారు. రక్త మార్పిడిలో ఏబిఓ రక్తవర్గాల ప్రాముఖ్యత. రక్త మార్పిడి ప్రక్రియలో దాత ప్రతిజనక రక్త రకాలను గ్రహీత ప్రతిదేహకాల ప్రధానంగా పరిగణలోకి తీసుకోవాలి. అయితే దాత ప్రతిదేహాలను గ్రహీత జనకాలకు అంటే ప్రతిజనకాలకు ప్రాధాన్యత తక్కువగానే ఉంటుంది. ఓ గ్రూప్ రక్తవర్గపు ఎర్ర రక్త కణాలపై ప్రతిజనకాలు ఉండవు కాబట్టి ఏ ఇతర వర్గపు రక్తవర్గాల వల్లైనా గుచ్చీకరణ జరగదు. అందువల్ల ఓ గ్రూపు వారు ఎవరికైనా రక్తదానం చేయొచ్చు. ఈ కారణంగానే ఓ రక్త వర్గపు వ్యక్తులను విశ్వదాతలు అంటారు. ఏబి రక్తవర్గపు వ్యక్తులు ప్లాస్మాలో ప్రతిదేహకాలు ఉండవు కాబట్టి వీరు తమ ఇక్కడ ఇతర వర్గపు రక్తాన్ని స్వీకరించినప్పుడు గుచ్చీకరణ జరగదు. కాబట్టి రక్తవర్గాన్ని కలిగిన వ్యక్తులను విశ్వగ్రహీతలు అంటారు. ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, విశ్వదాతలు అంటే ఓ రక్త గ్రూపు వాళ్ళను, విశ్వగ్రహీతలు అంటే ఏబి రక్త గ్రూపులు వారి కూడా మనము చెప్తున్నాం. ఇక్కడ వీటిలో ఆర్హెచ్ రక్తవర్గాలు కరాల్ ల్యాండ్ స్టీనర్, అలెగ్జాండర్ ఎస్ వీనర్లు రీసస్ కోతి మెకాకా ములట్టా ఎర్రక్త కణాల ఉపరితలముపై ఆర్హెచ్ కారకము లేదా ఆర్హెచ్ ప్రతిజనకాన్ని కనుగొన్నారు. ఆ తరువాత మానవుడిలో కూడా దీన్ని గుర్తించారు. రీసస్ కోతిలో మొదట గుర్తించడం వల్ల దీనికి రీసస్ కారకము అనే పేరు వచ్చింది. ఆర్హెచ్ ప్రతిజనకాన్ని సాధారణంగా డి ప్రతిజనకము అని వ్యవహరిస్తారు. డి ప్రతిజనకం కలిగిన వ్యక్తులను ఆర్హెచ్ ప్లస్, ఆర్హెచ్ మైనస్ ధనాత్మకంగాను, డి ప్రతిజనకం లేని వారిని ఆర్హెచ్ మైనస్, ఆర్హెచ్ రుణాత్మకంగాను పేర్కొంటారు. రీసస్ కారకం వారసత్వంగా బహిర్గత లక్షణంగా సంక్రమిస్తుంది. సహజంగా వ్యక్తుల ప్లాస్మాలో యాంటీ డి ప్రతిదేహకాలు ప్రతిదేహాలు ఉండవు. కానీ ఆర్హెచ్ రుణాత్మక వ్యక్తుల రక్తంలో ఆర్హెచ్ ధనాత్మక ఎర్ర రక్త కణాలు మొదటిసారి కలిస్తే వారి రక్తంలో యాంటీ డి ప్రతిరక్షకాలు ఉత్పత్తి అవుతాయి. అయితే ఆర్హెచ్ ధనాత్మక వ్యక్తులు ఆర్హెచ్ రుణాత్మకమైన డి ప్రతిజనకాలు లేని వ్యక్తుల రక్తాన్ని స్వీకరిస్తే వారిలో ఎటువంటి చెడు వ్యసనాలు కలగవు. అంటే మనము ఆర్హెచ్ రుణాత్మకం కలిగినటువంటి వ్యక్తులు ఆర్హెచ్ ధనాత్మకం కలిగినటువంటి ఎర్ర రక్త కణాలు మొదటిసారి కలిస్తే వారి రక్తంలో యాంటీ డి ప్రతిజనకాలు ఉత్పత్తి అవుతాయి మొదటిసారి కలిస్తే. అయితే ఆర్హెచ్ ధనాత్మకం కలిగిన వ్యక్తులు ఆర్హెచ్ రుణాత్మకం కలిగినటువంటి డి ప్రతిజనకాలు లేని వ్యక్తుల రక్తాన్ని స్వీకరిస్తే వారిలో కూడా ఎటువంటి చెడు పర్యవసనాలు కలగవు. ఆర్హెచ్ కారకం అంటే జన్యు నియంత్రణ. మానవుడిలో ఆర్హెచ్ కారకాన్ని నియంత్రించే మూడు వేరెవరు జన్యు జతల జన్యు యుగ్మ వికల్పకాలు ఒకటవ క్రోమోజోమ్పై జతపై గల వేరెవరు స్థానాల్లో ఉంటాయి. అయితే రక్త వర్గాలను నియంత్రించే ఒక జత జన్యువులు 9వ క్రోమోజోమ్పై ఉంటాయని ఇదివరకే మనం తెలుసుకున్నాం. ఆర్హెచ్ కారకంపై జన్యు నియంత్రణ వివరించడానికి రెండు పరికల్పనలు ప్రతిపాదించడం జరిగింది. అవి ఫిషర్ పరికల్పన, వీనర్ పరికల్పన. ఇక్కడ మన ఆర్హెచ్ కారకాన్ని నియంత్రించడానికి ఏ క్రోమోజోమ్పై ఉన్నాయి అంటే ఒకటో క్రోమోజోమ్. అంటే మనకు క్రోమోజోమ్స్ అనేటువంటివి 24, 23 జతలు ఉన్నాయి. ఆ 23 జతల్లో మనకు వచ్చేసరికి 24 ఉంటాయి. 23 జతలు వచ్చేసరికి వాటిలో మనకు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది తీసుకుంటా ఉన్నాం మానవుని యొక్క క్రోమోజోమ్లో. వాటిలో మొదటి క్రోమోజోమ్ పైన నియంత్రించే జన్యువులు ఉండడం ద్వారా ఆర్హెచ్ కారకము ఏర్పడుతూ ఉంది. అదేవిధంగా 9వ క్రోమోజోమ్ నియంత్రించడం ద్వారా మానవునిలో రక్త గ్రూపులు యుగ్మ వికల్పకాలుగా ఏ, బి, ఏబి, ఓ అనేటువంటి రకరకాల రక్త గ్రూపులు అనేటువంటివి ఏర్పడుతూ ఉన్నాయి. ఇక్కడ అందుకోసమే మనకు ఆర్హెచ్ కారకంపై నియంత్రణ వివరించడానికి రెండు పరికల్పనలు ప్రతిపాదించబడినాయి. ఫిషర్ పరికల్పన, వీనర్ పరికల్పన. ఇక్కడ మనము ఫిషర్ పరికల్పన మనం చూస్తున్నప్పుడు ఏ విధంగా ఏర్పడుతుంది ఆ ఫిషర్ పరికల్పనలో అనేటువంటిది మనం ఇక్కడ తెలుసుకున్నాం. ఇక్కడ ఫిషర్ పరికల్పనలో ఆర్ఏ ఫిషర్ ఆర్హెచ్ కారకం అనువంశికత వివరించడానికి మిథ్యా యుగ్మ వికల్పత సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఈ సిద్ధాంతం ప్రకారము మూడు స్వతంత్ర జన్యువులు అంటే ఆర్హెచ్ కారకాన్ని నియంత్రిస్తాయి. వీటికి సిడిఈ అని నామినీకరణ చేశాడు. ఇవి మూడు స్వతంత్ర జన్యువులు అయినప్పటికీ ఒకే జన్యువు యుగ్మ వికల్పకాలలాగా ప్రవర్తిస్తూ ఆర్హెచ్ కారక అనువంశికతలో పాల్గొంటాయి. అందువల్ల వీటిని మిథ్యా యుగ్మ వికల్పకాలు అని, వాటిని ప్రవర్తనను మిథ్యా యుగ్మ వికల్పత అని ఫిషర్ పిలిచాడు. ఆర్హెచ్ జన్యువులు బహిర్గత రూపాలను సిడిఈ అని పెద్ద అక్షరాలతోనూ, అంతర్గత రూపాలను స్మాల్ లెటర్ సిడిఈ అనే చిన్న అక్షరాలతో సూచిస్తారు. ఇక్కడ ఆర్హెచ్ అనేటువంటి కారకాని కోసం మనకి ఇక్కడ ఏం చేస్తున్నాడు అంటే సిడిఈ అని నామీకరణ చేసినాడు, అంటే నియంత్రించే వాటికి. కానీ ఇక్కడ ఆర్హెచ్ కారక అనువంశికతలో పాల్గొంటున్నప్పుడు వాటిలో మిథ్యా యుగ్మ వికల్పకాలు అని వాటిని ప్రవర్తన మిథ్యా యుగ్మ వికల్పత అని ఫిషర్ పిలిచాడు. ఆర్హెచ్ జన్యువుల బహిర్గత రూపాలను సిడిఈ అనే పెద్ద అక్షరంతోనూ బహిర్గత రూపాలను, అదేవిధంగా అంతర్గత రూపాలను మనం ఏమంటున్నాము, స్మాల్ లెటర్ సిడిఈతో సూచిస్తున్నాము. వివిధ వ్యక్తులలో ఒకటో క్రోమోజోమ్కు చెందిన సమజాత క్రోమోజోమ్పై, అంటే వివిధ వ్యక్తులలో ఒకటో క్రోమోజోమ్ పైన సమజాత క్రోమోజోమ్ పై, అంటే ఒకటో క్రోమోజోమ్ పైన ఇవి CDE by capital CDE by small CDE లేదా ఏ విధంగా ఏర్పడుతున్నాయి అంటే ఇక్కడ ఉండేటువంటి ఇక్కడ small capital C small D capital E ఈ విధంగా కూడా ఏర్పడతాయి. By small C capital D E small E అనేటువంటివి ఏర్పడుతున్నాయి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఈ వీటిలో ఉన్నటువంటి చిత్రాలు ఈ విధంగా మనకు సమజాత క్రోమోజోమ్పై ఈ లక్షణాలు మొదలైన జన్యు రూపాలు ఏర్పడుతున్నాయి. ఇవి ఎన్ని రకాలుగా ఉన్నా డి జన్యువు మాత్రమే ఆర్హెచ్ అనువంశికతలో ప్రధానంగా వ్యక్తీకరించబడుతుంది. ఎన్ని రకాలుగా ఉన్నా డి మాత్రమే మనకేం చేస్తుంది, ఆర్హెచ్ అనువంశికతలో ప్రధానంగా పాత్ర పోషిస్తుంది డి ప్రతిజనకం అనేది. తల్లిదండ్రుల జన్యు రూపాల్లో డి జన్యువు ఒకటి ఉంటే కూడా, ఉదాహరణకు CDE capital by small CDE అనేటువంటివి, లేదా small C capital D small E by small C small D small E మొదలగు వారి రక్తంలో ఆర్హెచ్ ప్లస్ అంటే ఆర్హెచ్ ధనాత్మకంగా, అంటే ఇక్కడ ఆర్హెచ్ ధనాత్మకంగా రుణాత్మకంగాను, అది అంతర్గత రూపంలో డి సమయుగ్మజంగా ఉంటే, ఉదాహరణకు capital C small D capital E by small C small D small E లేదా small C small D small E by small C small D E మొదలైనవి వారి రక్తము ఆర్హెచ్ రుణాత్మకంగాను వ్యక్తీకరించబడుతూ ఉంది. వీనర్ పరికల్పన. ఈ సిద్ధాంతాన్ని ఏఎస్ వీనర్ ప్రతిపాదించాడు. ఒకే ఆర్హెచ్ లోకోస్థానంలో 8 యుగ్మ వికల్పకాలు ఏర్పడుతున్నాయి. R1, R2, R0, RZ అంటే ఇక్కడ capital R1, capital R2, capital R0, capital RZ అని small R, small R1, small R2, small RY ఉన్నట్లు వీనర్ అభిప్రాయపడ్డాడు. ఒక బహిర్గత ఆర్ యుగ్మ వికల్పకాన్ని Capital R1, R2, R0, RZ కలిగిన జన్యు రూపాలు ఆర్హెచ్ ధనాత్మక దృశ్య రూపాలను ఆర్హెచ్ ప్లస్ ఏర్పరుస్తాయి. కానీ స్మాల్ are ద్వంద్వ అంతర్గత యుగ్మ వికల్పకాలు కలిగిన జన్యు రూపాలు లేదా small r, small r two, small r y అంటే జంటలుగా ఉన్నటువంటి ఆర్హెచ్ రుణాత్మక దృశ్య రూపాలను ఆర్హెచ్ మైనస్ ధనాత్మకంగా ఏర్పరుస్తాయి వీనర్ తెలియజేశాడు. ఈ సిద్ధాంతము అంత ఆమోదయోగ్యంగా లేదు. ఫిషర్ పరికల్పనే చాలామందికి ఇప్పటికీ నమ్ముతున్నారు. ఎరిథోబ్లాస్టో ఫిటాలిస్, మనకి ఇది ఎరిథోబ్లాస్టో ఫిటాలిస్ కూడా మామూలుగా అయితే ఇంపార్టెంట్. ఇందులో కూడా మన ఇక్కడ ఎరిథోబ్లాస్టో ఫిటాలిస్ అనేది ఎలా ఏర్పడుతుందంటే, ఆర్హెచ్ కారకం అనానుగుణ్యత వల్ల తల్లి గర్భంలో వృద్ధి చెందే భ్రూణములో ఏర్పడే రోగ నిరోధకత అపస్థితిని ఎరిథోబ్లాస్టోఫిటాలిస్ అంటారు. ఆర్హెచ్ ప్లస్ తండ్రికి, ఆర్హెచ్ మైనస్ తల్లికి జన్మించే రెండవ శిశులో ఈ అపస్థితి కలుగుతుంది. ఒకవేళ అడగొచ్చు క్వశ్చన్ ఏ విధంగా అంటే, ఆర్హెచ్ కారక అనానుగుణ్యత వల్ల ఆర్హెచ్ ప్లస్ ఆర్హెచ్ మైనస్ కలిగినటువంటి తల్లిదండ్రులు వివాహమైనప్పుడు ఏ సంతతిలో, మొదటి సంతతిలోన రెండో సంతతిలోన అపస్థితి అనేటువంటి కలుగుతుంది అని. కానీ మనకి ఇక్కడ తల్లికి జన్మించిన రెండవ శిశువులో ఈ అపస్థితి ఏది, ఎరిథోబ్లాస్టోఫిటాలిస్ అనేది ఏర్పడింది. దీనివల్ల భ్రూణము లేదా అప్పుడే పుట్టిన శిశువులో ఎర్రక్త కణాల విచ్ఛిన్నమై వాటి నుంచి హీమోగ్లోబిన్ విడుదలై ప్లాస్మాలో కలిసిపోతుంది. అందువల్ల కామెర్ల వ్యాధి వస్తుంది. రక్త కణాల విచ్ఛిన్నత వల్ల కలిగే లోటును భర్తీ చేయడానికి ఎముక మజ్జ మనకు ప్లీహము, కాలేయము, ఎర్రక్త కణాల ఉత్పత్తి జరుగుతూ ఉంది. ఆ ఫలితంగా అనేక అపరిపక్వ ఎర్రక్త కణాలు భ్రూణ రక్త ప్రసరణలోకి విడుదలవుతాయి. వీటిని ఎరిథోబ్లాస్ట్లు అంటారు. సాధారణంగా ఈ అపస్థితిని ఆర్హెచ్ ప్లస్ పురుషుడు ఆర్హెచ్ మైనస్ స్త్రీ వివాహం చేసుకుంటే వారికి జన్మించే రెండవ ఆర్హెచ్ ప్లస్ గర్భస్థ శిశువులో సంభవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే మొదటి శిశువు సాధారణంగా జన్మిస్తుంది. మొదట శిశువు జనన సమయంలో విచ్ఛిన్నమైన జరాయు ద్వారా ఆర్హెచ్ ప్లస్ భ్రూణ రక్తము ఆర్హెచ్ మైనస్ తల్లి రక్తంలోకి ప్రవేశిస్తుంది. ఆర్హెచ్ ప్రతిజనకం లేని తల్లి రోగ నిరోధక వ్యవస్థకు ఆర్హెచ్ కారకము కలిగి భ్రూణ రక్తాన్ని గుర్తించి సున్నితత్వాన్ని కలగజేస్తుంది. ఈ విధంగా సున్నితత్వం చెందిన తల్లి రోగ నిరోధక వ్యవస్థలో ఆర్హెచ్ ప్రతిజనకాన్ని వ్యతిరేకంగా ప్రతిదేహకాలను ఉత్పత్తి చేస్తుంది. ఇవి ఐజీజీ రకానికి చెందిన ఇమ్యునోగ్లోబులిన్లు. రెండవ గర్భంలో కూడా ఆర్హెచ్ ప్లస్ భ్రూణం ఏర్పడితే తల్లి రక్తంలో ఏర్పడి ఉన్న ఆర్హెచ్ ప్రతిదేహాలు ఐజీజీ రకం జరాయు ద్వారా భ్రూణ రక్తంలోకి రక్త ప్రసరణలోకి ప్రవేశించి ఎర్ర రక్త కణాలు విచ్ఛిన్నం చేసి ఎరిథోబ్లాస్టోసిస్ను చేస్తాయి. ఎరిథోబ్లాస్టోసిస్ ఫిటాలిస్ నివారణ. తల్లి RH- గాను గర్భస్థ శిశువుగా RH ప్లస్గా గుర్తించబడితే IgG నుండి యాంటీ డి ప్రతిదేహకాలు రో డి ఇమ్యునోగ్లోబులిన్లు గర్భధారణ జరిగిన తర్వాత 28 నుంచి 34 వారాల మధ్య తల్లి రక్తంలోకి ప్రవేశపెట్టడం ద్వారా ఆ అపస్థితి రాకుండా కాపాడుకోవచ్చు. ఇక్కడ ఏంటి, మొదటి గర్భ ఫలితంగా RH ధనాత్మకం కలిగినటువంటి వ్యక్తి RH plus శిశువుకు జన్మనిచ్చినట్లయితే శిశువు జననం జరిగిన కొద్ది గంటలో యాంటీ డి ప్రతిదేహాలను తల్లి రక్తంలోకి ప్రవేశపెట్టాలి. ఈ చర్య వల్ల తల్లి దేహంలో యాంటీ డి ప్రతిదేహం ఉత్పత్తి జరగవు. అందువల్ల రెండవసారి గర్భంలో RH plus గర్భస్థ శిశువు ఎర్ర రక్త కణాలు విచ్ఛిన్నం చెందకుండా ఉంటాయి. అంటే తల్లిలో ఈ చర్య స్తబ్దత రోగ నిరోధకతను ప్రేరేపిస్తుంది. తల్లి రక్త సున్నితత్వం చెందకముందే ఈ చర్య చేపట్టాలి. RH ధనాత్మకం కలిగిన తల్లి RH రుణాత్మకం కలిగిన శిశువును గర్భం దాల్చిన ప్రతిసారి ఈ జాగ్రత్త తీసుకోవాలి. సహబహిర్గతత్వము అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఏం ప్రవేశపెట్టాలి? డి ప్రదేహకాలు తల్లిలోకి ప్రవేశపెట్టాలి. ప్రదేహకాలు డి ప్రదేహ అంటే IgG anti D ప్రదేహకాలు అంటే రోహ్ డి అనేది సహబహిర్గతత్వము. F1 తరంలో ఏర్పడే విషమ యుగ్మజాలలో జనక తరంలో పితృ మాతృ యుగ్మ వికల్పాలు రెండు సమాన స్థాయిలో వ్యక్తీకరించబడే లక్షణాలను సహబహిర్గతత్వము అంటారు. ఈ స్థితిలో అంతర్గత లక్షణము అంటూ ఏదీ ఉండదు. అందువల్ల రెండు యుగ్మ వికల్పాలు దృశ్య రూపాలను F1 తరంలో ప్రక్క ప్రక్కనే కనిపిస్తాయి. అంటే రెండు యుగ్మ వికల్పాల వ్యక్తీకరణ వల్ల ఏర్పడే పదార్థాలు, ఉదాహరణకు ప్రోటీన్లు, గ్లైకోప్రోటీన్లు, లైకోలిపిడ్లు F1 సంకరణ జీవిలో సమాన పరిమాణంలో ఉంటాయి. ఈ కారణంగానే సహబహిర్గతత్వాన్ని సమాన బహిర్గతత్వము, ఉదాహరణకు మానవుడిలో రక్త వర్గాలను నిర్దేశించి IAIB యుగ్మ వికల్పాలు సహబహిర్గతత్వంగా సంక్రమిస్తాయి. వీటి వ్యక్తీకరణ వల్ల ఎర్ర రక్త కణాల త్వచ ఉపరితలంపై AB ప్రతిజనకాలు ఏర్పడతాయి. IAIA అంటే ఇక్కడ సమయుగ్మజం వల్ల ఏ రక్తవర్గము, IBIB సమయుగ్మజం వల్ల బి రక్తవర్గాలు ఏర్పడతాయి. కానీ ఇక్కడ IAIB విషమయుగ్మజంలో AB ప్రతిజనకాలు రెండు సమాన స్థాయిలో ఏర్పడడం వల్ల కొత్తగా AB రక్త వర్గపు బ్లడ్ గ్రూపు పుట్టింది. ఈ పరిస్థితిని ఏ రక్తవర్గ పురుషుడు బి రక్తవర్గ స్త్రీ వివాహం చేసుకుంటే వారి సంతానం ఏర్పడుతుందంటే F1 తరంలో ఏర్పడిన విషమ యుగ్మజమును ఏబి రక్త వర్గము కలిగినటువంటిది. ఇటువంటి సంకర జాతికి చెందిన వ్యక్తులు వారిలో వారు వివాహం చేసుకుంటే F2 తరంలో పుట్టే సంతానంలో మూడు రక్తవర్గాలు ఏ, ఏబి, బి నిష్పత్తిలో సంక్రమిస్తాయి. దీని క్రింది విధంగా కూడా మనము ఈ పట్టికలో మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ ఏ రక్త గ్రూపు, బి రక్తవర్గం వీరు వివాహం చేసుకుంటే మనకి ఏం ఏర్పడుతుంది? ఏబి రక్త గ్రూపు వస్తుంది మొదటి తరంలో. రెండో తరంలోకి వచ్చేసరికి ముగ్గురు ఏ రక్త గ్రూపు ఒకరు, ఏబి గ్రూపు ఇద్దరు, బి రక్త గ్రూపు ఒకరు మనకు వస్తూ ఉన్నారు. ఇక్కడ మనకు ఈ బహుజన్యకాలు పైన చూపిన విధంగా సహభాగ్యతత్వం వల్ల జన్యు రూపాల నిష్పత్తులు 2:1 అంటే 1:2:1 నిష్పత్తిలో మనకు ఉంటాయి. దీని కారణంగా F1 సంతతిలో బీజకణాలు ఏర్పడటం, ఏ ఏ ఐఏ ఐబి యుగ్మ వికల్పాలు మెండల్ సూత్రం ప్రకారము అలీనత చెందడం అనేటువంటిది మనకు ఇక్కడ జరుగుతూ ఉంది. బహుజన్యు అనువంశికత అనేటువంటిది ఏ విధంగా ఏర్పడుతుంది ఇక్కడ మనకు.